జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ గారికి పౌర సంక్షేమ సంఘం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. 2 సంవత్సరాల కాలంగా కాకినాడ నగరపాలక సంస్థ ఎన్నికలు జరగకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం గతంలో విలీనం చేసినటువంటి గ్రామాల దసరాలు వెనక్కి వెళ్ళిపోవడం వలన వాటి మీద స్వామినగర్ టీచర్స్ కాలనీ అబ్జెక్షన్స్ తోటి నిలిచిపోయినటువంటి 48 డివిజన్ల వల్ల జరగలేదు. ఇప్పుడు ఆ 48 డివిజన్లు 50 డివిజన్లుగా చేయడానికి వీలు లేదు. ఆ 2 గ్రామాలు కలపాలంటే 6 గ్రామాలు కలపాలి. వీటన్నింటికి కూడా కలిపి ఎన్నికల నిర్వహణ చేయాలంటే వాటి దసరాలు వెనక్కి తీసుకురావాలి. ఈ వెనక్కి తీసుకురావాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాలి. వాటికి పంచాయతీ ఎన్నికలు జరిగేటువంటి అవకాశం లేదు. ఎందుచేతంటే పంచాయతీరాజ్ చట్టం నుంచి వేరు చేశారు, ప్రభుత్వ గెజిట్ ఇచ్చారు, గవర్నర్ ఆర్డినెన్స్ ఇచ్చారు. కాబట్టి తదుపరి చర్యలు బ్రేక్ అయ్యాయి. బ్రేక్ అవ్వడానికి కారణం 5 సంవత్సరాల పాటు పాలకవర్గం ఉండడం వల్ల విలీనం జరిగితే బాడీ రద్దు అవుతుంది కాబట్టి 5 సంవత్సరాల పాటు వారి నిర్వహణ చేయలేదు. కాబట్టి ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత 2 ఏళ్ళు అవుతుంది. మరి ఈ 2 ఏళ్ల కాలంలోనే కాకినాడ నగరపాలక సంస్థలో ఏం జరుగుతుందో ప్రజలకు తెలియడం లేదు. 13 ఏళ్లుగా తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ, వాకలపూడి, వలసపాకల, అదేవిధంగా రమణయ్యపేట ఈ గ్రామాల స్వామినగర్ టీచర్స్ కాలనీ ప్రాంతాలకి పౌర సౌకర్యాలు మృగ్యమైపోయి ఆర్థిక సంఘం నిధులు రావడం లేదు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు, ప్రజలకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి ఈ గ్రామాల విలీనంలో ఉన్నటువంటి పెండింగ్ని పూర్తి చేసి ఈ కార్పొరేషన్ ఎన్నికలు జరిగేటువంటి వాతావరణానికి జనసేన పార్టీ రాష్ట్ర అజెండాలో మరి దీన్ని చేర్చి చర్చించాలని చెప్పి పెద్దలను కోరడం జరిగింది. మరి వారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి తప్పనిసరిగా ఈ యొక్క స్థానిక పాలన కోసం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా వీటి నిర్వహణ మీద కార్యాచరణ ఉంటుందని చెప్పి వారు భరోసా ఇచ్చారు.